తెలంగాణను ఇవాళ అమరవీరులు అమరవీరులు మాట్లాడుతుంటే మాకే ఇజ్జత్ అనిపిస్తుంది. సంపిందెవడు నువ్వు కాదా? ఈయక సంపిందెవడు కాంగ్రెస్ కాదా? ఇలా మళ్ళా వాడే వచ్చి అమరవీరులకు పాటలను వాడుతుంటే సంపినోడే సంతాపం చెప్పినట్టు సిగ్గని అనిపించలేదు వాళ్ళకి మాట్లాడేటందుకు. ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, గమ్మత్ అనిపిస్తుంది. ఎవడు ఈ రేవంత్ రెడ్డి? ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు. ఆనాడు 50 లక్షల రూపాయలు ఒక ఎమ్మెల్యే గారికి లంచం ఇవ్వబోయి మొత్తం రాష్ట్రం చూస్తుండగా దొరికిపోయిన థర్డ్ రేట్ దొంగ వాడు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ అట. వాడు చెప్తున్నట మనం వినాలట, వాడు సొక్కమాట మనం, వాడు చెప్తున్నట మనం వినన్నట. ఇంతకంటే అధ్వాన పరిస్థితి ఉంటుందా? ఇంతకంటే సకటోడు దొరకలేదా కాంగ్రెస్ పార్టీకి? దీని బదులు సప్పుడేక చార్లెస్ శోభారాజునో దావూద్ ఇబ్రహీంనో వాడిని తెచ్చిపెట్టుకుంటే అయిపోతుండే కదా. ఇంతకంటే సక్కటోడు లేడట. ఇక ఆయన చెప్తాడట మగోడు, మనం వినన్నట. ధర్మారెడ్డి మంచోడో కాదా వాడు వచ్చి చెప్పాలే, మనం వినాలి పరకాల్లా. మిమ్మల్ని అందరిని ఆలోచించమని అడుగుతున్నా. ట్రాక్ రికార్డు 60 ఏళ్ళ కాంగ్రెస్ ట్రాక్ రికార్డు మీ ముంగట్నే ఉన్నది. టీఆర్ఎస్ ట్రాక్ రికార్డు 9.5 ఏళ్ళది మీ ముంగట్నే ఉన్నది. అంతకంటే ముందు 14 ఏళ్ళు ఉద్యమం ట్రాక్ రికార్డు మీ ముంగట్నే ఉన్నది. ఎవరు ఎట్లాంటోళ్ళో, ఎవరు నమ్మదగ్గోళ్ళో, ఎవరు నమ్మలేనోళ్ళో ఆలోచించండి. ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి. నిజంగా మన కరెంటు బాగా కాలేదా ఈ 9.5 ఏళ్లలో? నిజంగా మంచినీళ్ళ సౌలత్ బాగా కాలేదా? నిజంగా చెక్ డ్యాంలు చెరువులు కడతలేమా? నిజంగా ఇవాళ బ్రహ్మాండంగా మంచినీళ్లు భూగర్భ జలాలు పైకి వస్తలేవా? నిజంగా ఇవాళ 2000 పెన్షన్లు వస్తలేవా? ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటే 1,00,116 రూపాయలు ఇచ్చే ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆరా కాదా ఆలోచించండి. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు. ఇది కాంగ్రెస్ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో సినిమాలలో రాసిన పాట, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని. ఇవాళ నేను సర్కారు దవాఖానకే పోతా, అక్కడ ప్రసూతి అయితేనే మా మేనమామ కేసీఆర్ ఇచ్చే కేసీఆర్ కిట్ వస్తుంది. ఆడపిల్ల విడితే 13,000, మగపిల్లగాడు పుడితే 12,000 రూపాయలన్న మాట వాస్తవమా కాదా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.